నమస్కారం గురుగారు, క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు.
నమస్కారం, ధన్యవాదములు. మీకు కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. Tree Media ప్రేక్షకులకు కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
ఈ క్రోధీనామ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనడం కన్నా ఈ క్రోధీనామ సంవత్సరంలో ఉగాది పండుగ ఎలా జరుపుకోవాలి, దానివల్ల అసలు పచ్చడి అంటే ఏంది, అసలు ఈ పులుపు కారం అవి ఇవి అంటారు కదా, కొందరికి తెలియదు. ఆ ఉగాది గురించి, ఉగాది అనే పేరు ఎట్లా వచ్చింది, ఆ ఉగాది గురించి కొన్ని విశేషాలు తెలియజేయండి గురుగారు.
మనకు ఉగాది పేరు చెప్పగానే అందరికీ కూడా గుర్తొచ్చేది Ugadi pachchadi. మరి ఉగాది అనేది ఎలా వచ్చింది అంటే yugadi నుంచి ఉగాదిగా మార్పు చెందడం అనేది మనకు సంప్రదాయంలో కనిపిస్తూ ఉంది. మరి yugadi ఎందుకయింది, ఉగాది ఎందుకయింది? yugadi అనేది యుగానికి ఆదిగా ఉన్నది. అంటే బ్రహ్మ సృష్టిని మొదలుపెట్టే సమయంలో భాగంగా ఆయన మొదలు పెట్టడానికి ఏ రోజైతే ప్రారంభం చేశారో దానిని యుగాదిగా యుగ ఆది యుగాదిగా మారి ఆ yugadi తదనంతరము ఉగాదిగా మారడం అనేది కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ ఉగాదికి ప్రత్యేకత ఏమిటి, మనం ఎలా నిర్వహించుకుంటే బాగుంటుంది, ఏ రకంగా ఉండాలనే దాన్ని పరిశీలన చేసినట్లయితే ముఖ్యంగా సూర్యోదయానికన్నా ముందే నిద్రలేవచ్చే అలవాటు అనేది పెట్టుకోవాలి. సూర్యోదయానికన్నా ముందే స్నానం చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి స్నానం చేయడం అనేది నేను రోజు స్నానం చేసినట్లుగా చేసుకుంటే సరిపోతుందా, లేకుంటే దీనికైనా ప్రత్యేకత ఉందా అని కూడా మనకు ఆలోచన కలుగుతుంది. అయితే తలంటు స్నానముతో ఆ రోజు స్నానం చేయడం వలన, అంటే నువ్వుల నూనెతో శరీరానికి రుద్దుకొని, తలకు శరీరానికి రుద్దుకొని స్నానం చేయడం వలన వారికి వారి జాతకంలో ఉన్న దోషాలు పోతాయి, వారిలోని కర్మలు పోయి శని అనుగ్రహం కూడా పొందడం అనేది జరుగుతుంది. దాంతోపాటుగా నీళ్ళతో స్నానం చేయడం వలన నీటితోని గంగాదేవి అనుగ్రహం కలుగుతుంది. అంటే ఆ రోజు ప్రత్యేకంగా నువ్వుల నూనె రుద్దుకోవడం వలన, నువ్వుల నూనె లక్ష్మీదేవి ఉండడం వలన లక్ష్మీ కటాక్షం జరుగుతుంది. నీళ్ళతో స్నానం చేయడం వలన గంగాదేవి కటాక్షం కలుగుతుంది.
ఇప్పుడు ఈ స్త్రీలకు పురుషులకు అందరికీ వర్తిస్తుందా గురుగారు ఇది? అంటే అభ్యంగన స్నానం
అంటే నువ్వుల నూనె రుద్దుకోవడానికి సాధారణంగా కొన్ని నియమాలు ఉంటాయి. కానీ ఈ పండుగ రోజు ఏ వారమైనా ఏ తిథి అయినా అందరూ కూడా రుద్దుకోవడానికి అర్హత ఉంటుంది. అందరూ కూడా రుద్దుకున్నట్లయితే నువ్వుల నూనెతో ఆ రోజు ప్రత్యేకంగా నువ్వుల నూనెలో లక్ష్మీదేవి నివాసం ఉండడం కనిపిస్తుంది. అదేవిధంగా నీటిలో గంగాదేవి ఉండడం వలన లక్ష్మీదేవి గంగాదేవి ఇద్దరి నుంచి అనుగ్రహం పొంది మనలో శుభత్వాలు పెరగడానికి అవకాశం అనేది కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఆ రోజు విశేషంగా కొత్త బట్టలు వేసుకునే ప్రయత్నం చేయాలి. మరి నేను కొత్త బట్టలు కొనే పరిస్థితిలో లేను, నేను ఏం వేసుకోవాలని కూడా మనకు సాధారణంగా ప్రేక్షకులకు డౌట్ వస్తుంది. కాబట్టి ఆ సందేహంలో భాగంగా మీరు ఉతికిన బట్టలు వేసుకోవచ్చు, ఉంటే కొత్త బట్టలు వేసుకోవచ్చు, కొత్త బట్టలు లేకుండా ఉతికిన బట్టలు వేసుకోవచ్చు.
సందేహం వస్తుంది.
ఆ వేసుకునే విధానం సంప్రదాయంగా ఉండాలి. అంటే ఈనాడు గుడులకు గోపురాలకు వెళ్ళే వాళ్ళు చాలా మందిలో చూస్తే సంప్రదాయాన్ని వదిలేసిన దుస్తులు ధరించడం అనేది కనిపిస్తుంది. అలా కాకుండా మనం ఉగాదికి సంప్రదాయంగా ఉండే వస్త్రాలను వేసుకోవడము, చూడడానికి గౌరవంగా ఉండే విధంగా మనం జీన్స్ ప్యాంట్ కానీ షర్ట్లు కానీ అట్లాంటివి వేసుకోవడం కానీ, అమ్మాయిలు కూడా స్త్రీలు కానీ కొంత వేసుకున్న డ్రెస్ విధానంలో సంప్రదాయంగా పాటించినట్లయితే అది మనకు ఆదర్శంగా ఆ పండుగలో విశేషంగా దాని నుంచి మనకు మంచి ఫలితాన్ని పొందడానికి అవకాశం అనేది కూడా కనిపిస్తూ ఉంటుంది.
ఈ జీన్స్ పాయింట్స్ అవి ఇవి కాకుండా సాంప్రదాయం పద్ధతి
అయితే దీంట్లో మరి Ugadi pachchadi కూడా మనం ప్రత్యేకంగా ఉగాదిలో చెప్పుకోవడం కనిపిస్తుంది. మరి ఉగాది పచ్చడిని ఎలా చేస్తారు అంటే, ఉగాదిని పచ్చడి చేయడానికి షడ్రసాలతో కూడిన విధంగా షడ్రసోపేతమైనది మనం ఉగాది పచ్చడిగా మనం చెప్పుకోవడం జరుగుతూ ఉంది. అయితే దీంట్లో ఏముంటుంది అని చూసినట్లయితే కొత్త బెల్లాన్ని వాడతారు, కొత్త చింతపండు వాడతారు. దాంతోపాటుగా కారం ప్లేస్లో చాలామంది కారాన్ని వాడుతున్నారు. కారం కాకుండా మిరియాలను వాడినట్లయితే విశేష ఫలితాన్ని ఇస్తుంది. అంటే మన సంప్రదాయంలో మనకి కారము అనేది మనకు లేదు. కారం అనేది బ్రిటిషర్స్ రావడం వలన, ఆ డచ్ వారు బ్రిటిషర్స్ రావడం వలన వాళ్ళ నుంచి వచ్చిందే మన కారంగా వచ్చింది. కానీ అంతకుముందు మనకు సంప్రదాయంలో మిరియాలను మాత్రమే వాడేవారు. మనకు ప్రస్తుతము తిరుమల తిరుపతి వెంకటేశ్వర లడ్డూలో కానీ అక్కడ చేసే వంటకాల్లో కానీ అక్కడ అన్ని కూడా మిరియాలనే ఎక్కువ వాడడం మనకు ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటుంది.
మిరియాలే వాడతారు
అదేవిధంగా మామిడికాయలు అంటే చాలా పెద్దగా ఉన్న మామిడికాయలు కాకుండా లోపల జీడి పట్టని విధంగా ఉండే మామిడి పిందెలను తీసుకోవాల్సిన అవసరం దానిలో కనిపిస్తుంది ఉగాది కోసం.
ఉగాది కోసం.
ఆ రోజు దాంతోపాటుగా ఉప్పు వేసుకోవడము, ఇవి వేసుకొని వీటిని మనము ఉగాదిలో ఉగాది పచ్చడిని సేవించడంలో దాంట్లో ఒకటి మనకు మెడికల్గా కనిపిస్తుంది, రెండవది వచ్చేసి సంప్రదాయంగా కనిపిస్తూ ఉంది. అంటే మెడికల్గా చూసినట్లయితే ఈ వేరు వేరు వేపపూత ఇలాంటివన్నీ తీసుకోవడం వల్ల మనలో ఉన్న నెగిటివ్స్ పోయి మన హెల్త్ యాక్టివ్నెస్ పెరగడం, జీర్ణశక్తి పెరగడము, ఈ చింతపండు కొత్త చింతపండు కారణంగా జీర్ణశక్తి పెరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ పులుపుతోని మనకు డైజెషన్ అనేది పెరుగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి వాటిని చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో భాగంగా చాలామంది చేసే విధానం ఏంటంటే, మన సంప్రదాయంగా పరిశీలన చేసినట్లయితే ఎవరైతే చేదును తినడానికి సిద్ధంగా ఉంటారో వారికి మాత్రమే పాయసం తీసుకోవడానికి అర్హత ఉంటుంది అని.
అంటే మామూలుగా Ugadi pachadi ఈ చేసే ఇది అంటే మనం చేసే ఈ పచ్చడి ఇది ఎందుకోసం అంటే కష్ట సుఖాలు వస్తుంటాయి పోతుంటాయి అంటారు, మంచి వస్తుంది చెడు వస్తుంది అంటారు, ఒక్కొక్కసారి సంతోషం కలుగుతుంది, ఒకసారి దుఃఖం కలుగుతుంది, అన్నీ కలిపి మనము దాన్ని ఇమిడించుకోవాలన్నట్టుగా ఉద్దేశంతో చేస్తారంటారు.
అంటే
నిజమేనా గురుగారు?
అది నిజమే. అంటే మనకు సంప్రదాయంలో వచ్చేది ఏంటంటే ఎవరైతే Ugadi pachchadi రోజు వేపపూతను తింటారో, అంటే పచ్చడి తీసుకోవడం వలన దాంతోపాటుగా వేపపూత కూడా పోతుంది కాబట్టి ఈ వేపపూతను ఎవరైతే తీసుకుంటుంటారో ఆ వేపపూత తీసుకున్న వారికి మాత్రమే మళ్ళీ సంక్రాంతి వచ్చే సంక్రాంతికి పాయసం తీసుకునే అర్హత ఉంటుంది అని. అంటే మకర సంక్రమణానికి వారికి పంట పొలాలు బాగా వచ్చేసేసి అప్పుడు మళ్ళీ పాయసం చేసుకొని మనం సంక్రాంతికి పొంగల్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రకంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. అంటే దీంట్లో చెప్పడం ప్రత్యేకంగా ఏంటంటే చేదు తీసుకోవడం అంటే ఎలాంటి కష్టాన్నైనా నేను భరిస్తాను, నేను ఈ కష్టాన్ని నా బాధ్యతగా చేస్తాననే భావన ఎవరికైతే వస్తుందో అప్పుడు వారికి సుఖము, అంటే పంట పొలాల నుంచి వచ్చే పంట నుంచి వచ్చి నాకు ఈ లాభం కలిగింది అనే సంతోషాన్ని కలిగించే విధంగా ఉంటుంది. కాబట్టి మనం చేదును ఆస్వాదించినట్లయితే మనకు తీపిని ఆస్వాదించే అర్హత వస్తుంది. కానీ నేను తీపి మాత్రమే ఆస్వాదిస్తాను, చేదును వద్దు అన్న మాత్రం అని అన్నప్పుడు మాత్రము మనం సరైన విధంగా లేనట్లు కనిపిస్తుంది. కాబట్టి చేదుని ఎప్పుడైనా ఆస్వాదించడం అలవాటు చేసుకుంటే జీవితంలో ప్రతిదాన్ని మనం ఆస్వాదించడం అలవాటు అవుతుంది. ఆ రకంగా అలవాటు చేసుకోవచ్చు.
yadagiri గారు ఇప్పుడు Ugadi pachchadi గురించి, క్రోధినామ సంవత్సరంలో ఉగాది ఎందుకు చేసుకుంటాము, అసలు ఉగాది అంటే ఏంది, పచ్చడి ఎలా తయారు చేయాలి, పచ్చడి యొక్క అంతరార్థం ఏదో అంతా వివరించారు కదా. మరో కార్యక్రమంలో మళ్ళీ కొన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
నమస్కారం.